నిన్ను ఏ కీలు కా కీలు నీకు ఎత్తవు పట్టురా నా పని నేను చేసుకుంటా అంటే నీకు ఎత్తవు పట్టు రావాలి కదా కూడా చెప్పింది ఎందుకు ఎందుకు కొట్టురా నిన్ను కొట్టుడు కాదురా ఏడికాడికి పల్క జీరాలు రాయించడం ఎందుకు ఏమైంది ఏమన్నాడు అరెగో నా చిలుక కాడ నేను నా సందాన పని చేసుకుంటాను రా ఈ మొగోడు బండి మీద పోకుంటా పోవుకుంటా రావుల తాత నిన్న ఒకాడికి పోతానే వస్తావా అని అన్నాడు ఏడికి రా చెప్పరాదురా నేను వచ్చే బుద్ధి అయితే వస్తానంటే తాగుదామని పోతానని నీకు కూడా తాగిపిస్తా రదు అని అన్నాడు ఓ రేవ నేను ఆ నోరంతా తెరుచుకుంటా తెరుచుకుంటాం బండి మర్ర కూర్చొని ఇరవై కిలోమీటర్ల దూరం పోయి రాయించర్సంపేటకు తీసుకుపోయిండు తీసుకోపోయి ఆడ నాకు ఏం తాగిపించిండు ఆడికి ఈ అలక ఏం తాగిచ్చిన అన్న చాయబొట్టు తాగిపించిన మందసకు మంచం మోసినట్టు అయిపోయింది బతుకు తాగుతా తాగిపిద్దా అంటే మన తాగిపిత్త కావచ్చు అనుకోని నూర నేర్చుకుంటా మీతో పోతే బొట్టు తాగిపిచ్చి తీసుకొస్తారా ఐదు రూపాయలు ఛాయ బొట్టుకు నేను పని అని తిరిచి పెట్టుకొని ఇరవై కిలోమీటర్లు అని పోయింది ఇజ్జత్ అనిపిస్తుంది నాకే